విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కావడంతో శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు అభయమిస్తున్నారు. వాగ్దేవి అలంకారంలోని దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. ఈరోజు మూలా నక్షత్రం, అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంట నుంచే భక్తులను దర్శనానికి అనుమతించడం జరిగింది. నిన్న ఏదైతే ఇక్కడ చండీదేవి అలంకరణలో అలంకరణలో పెద్ద ఎత్తున అమ్మవారిని తరలించి దర్శించుకునే దాదాపు లక్షన్నర మంది వరకు భక్తులు రావడం జరిగింది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత దిగువన ఎవరైతే క్యూ లైన్లోకి వచ్చారో వాళ్ళ దర్శనాలన్నీ నిలిపివేసి రాత్రి పదకొండు గంటల తర్వాత నుంచి క్రమంగా వాళ్ళందరినీ క్యూ లైన్లోకి పంపడం జరిగింది. ఈరోజు చూస్తే రాత్రి పదకొండు గంటల తర్వాత నుంచి ఎవరైతే క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరినీ ఒంటి గంట పది నిమిషాల తర్వాత క్రమంగా భక్తులందరినీ కలిపి ఒక్కొక్కరిని కూడా విడతల వారీగా కంపార్ట్మెంట్లో ఉంచి వాళ్ళని అమ్మవారి దర్శనానికి అనుమతించడం జరిగింది. మొత్తం ఒంటి గంట పావు తర్వాత ఎవరినైతే భక్తుల్ని దర్శనమిస్తున్నారో ఈరోజు మొత్తం అన్ని టికెట్లు కూడా ఉచితంగా ఉన్నాయి. ఎలాంటి టికెట్లు కూడా వసూలు చేయకుండా గతంలో అయితే సర్వదర్శనంతో పాటు వంద రూపాయలు మూడు వందల రూపాయలు టికెట్లు ఉండేవి. ఈరోజు ఏ విధమైనటువంటి టికెట్లు లేకుండా అందరినీ ఉచితంగా దర్శనానికి అనుమతిస్తున్నారు. మనతో ఆలయ ఈవో సేనా నాయక్ గారు ఉన్నారు. సార్, ఈరోజు చూస్తే ఎలాంటి టికెట్లు వసూలు చేయడం లేదు, అన్ని దర్శనాలు ఫ్రీగానే మొత్తం అన్ని లైన్లు కూడా అలౌ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూస్తే ఎంతమంది భక్తులు రావడం జరిగింది? హోల్డింగ్ ఏరియాలో ఎంతసేపు పడుతుంది ఇక్కడ రావడానికి?
జై కనకదుర్గాయ నమః. ఈరోజు కనకదుర్గ అమ్మవారు సరస్వతి అలంకారంతో భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. రాత్రి మిడ్ నైట్ ఒంటి గంట పదిహేను నిమిషముల నుంచి మనము భక్తులందరికీ కూడా ఈ యొక్క దర్శనం అనేది కల్పించడం జరుగుతుంది. నైట్ నైట్కు మనం హోల్డింగ్ ఏరియాలో మొత్తం దాదాపుగా అట్ ఏ టైం రెండు హోల్డింగ్ ఏరియాలో మనకు పద్దెనిమిది వేల మందిని మనము పట్టేంత అవకాశం ఉంది. అదేవిధంగా క్యూ లైన్లో కూడా వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ మనకు వినాయక మందిరం నుంచి అప్ టు రాజగోపురం వరకు కూడా మనకు క్యూ లైన్లో ఉన్నారు. అట్ ఏ టైం నాలుగు క్యూ లైన్, ఓం టర్నింగ్ నుంచి కూడా ఒక క్యూ లైన్, ఇక్కడ కూడా దాదాపు పదిహేను వేల మంది మనకు పట్టేటట్టు. ఇప్పటి వరకు మనం ఉదయం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి ఇప్పుడు ఈ క్షణం వరకు కూడా వన్ ల్యాక్ భక్తులు మనకు అమ్మవారికి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ వచ్చే భక్తులకి త్రాగునీరు, మజ్జిగ, బిస్కెట్లు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. వచ్చిన భక్తులు వచ్చినట్టుగా ఒకవేళ ఈ యొక్క రద్దీ దృష్ట్యా ఎక్కువసేపు ఉన్నా కానీ వారికి ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటున్నాం.
దర్శనానికి ఒకసారి హోల్డింగ్ ఏరియాలోకి ఎంటర్ అయిన తర్వాత దర్శనం చేసుకొని బయటకు రావడానికి ఎన్ని గంటల సమయం పడుతుంది?
టోటల్గా అంటే మనకు నైట్ హోల్డింగ్ ఏరియాలో కూర్చున్న వాళ్ళకు దాదాపు మూడు గంటలు పడుతుంది. ఎక్కడైతే మనకు లోకల్ వాళ్ళు ఇక్కడ ఈ కుమ్మరిపాలెం నుంచి జాయిన్ అవుతున్నారో వాళ్ళకి నలభై నిమిషాలు వన్ అవర్ పడుతుంది.
తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్ని గంటలకు రాబోతున్నారు? ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించడానికి మనం ఇక్కడ చేసిన ఏర్పాటు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రజలందరి తరఫున, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సక్రమంగా పండాలని, శాంతి మంచి సుఖ కలగాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈరోజు మూడున్నర నుంచి నాలుగున్నర గంటల మధ్యలో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారు. ఈరోజు
సార్, ఈరోజు భక్తులకి అన్నప్రసాదంతో పాటు లడ్డూలు కూడా ఉచితంగా ఇస్తామంటున్నారు. ఎన్ని లడ్డూల్ని ఉచిత పంపిణీ కోసం సిద్ధం చేయడం జరిగింది? ఈరోజు మొత్తం టికెట్లన్నీ కూడా రద్దు చేసి మొత్తం అందరినీ ఉచితంగా అనుమతిస్తున్న నేపథ్యంలో రాత్రి ఎంతవరకు కూడా దర్శనాలకు భక్తులను అనుమతించే అవకాశం?
వాస్తవంగా మీరు గమనిస్తున్నారు, ఇరవై రెండో తారీఖు నుంచి మనం ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు మాత్రమే మనం టికెట్ల గురించి ఆలోచించాం. ఇరవై మూడో తారీఖు సాయంకాలం నుంచి అసలు పూర్తిగా టికెట్లన్నీ కూడా ఎత్తేసాం. ఎందుకంటే సామాన్య భక్తులు ఇబ్బంది పడకూడదు, సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారనే ఉద్దేశంతో టికెట్లు మొత్తం తీసేసాం. ఇంకా ఆ రోజు నుంచి ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఈరోజు పూర్తిగా ఉండదు. ఎక్కడైనా రద్దీ తక్కువగా ఉండి సామాన్య భక్తులకు ఇబ్బంది లేదు అన్నప్పుడు మాత్రమే మనము మూడు వందల రూపాయల క్యూ లైను, వంద రూపాయల క్యూ లైన్ మాత్రమే మనము అమలు చేస్తాం. ఇప్పటి వరకు మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులందరికీ కూడా మనము ప్రసాదం ఇరవై గ్రాముల లడ్డు ప్రసాదం ఫ్రీ ఉచితంగా ఇస్తున్నాం. అన్న అన్నప్రసాద వితరణ కూడా అన్లిమిటెడ్, ఎంతమంది వచ్చినా అంతమందికి మనము అక్కడ అన్నప్రసాదం అందించేటట్టు ఏర్పాట్లు కూడా చేసుకోవడం అనేది జరిగింది. ఇది కంటిన్యూగా ఈరోజు రాత్రి దాదాపు పన్నెండు పన్నెండున్నర గంటల దాకా కూడా ఈరోజు ఈ రద్దీ కొనసాగే అవకాశం ఉన్నది.
ఇది ఏదైతే ఇంద్రకీలాద్రి మీద భారీగా ఎప్పుడైతే భక్తులు వచ్చారో మూలా నక్షత్రం రోజు సుదూర ప్రాంతాల నుంచి, కేవలం రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి భక్తులు రావడం జరుగుతుంది. కేవలం తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు కూడా అమ్మవారి దర్శనాని కోసం తరలి రావడం జరిగింది. ఉచితంగా ఏదైతే స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలు కల్పించారో ఆ నేపథ్యంలో ఈ బస్సుల్లో అమ్మవారి దర్శనానికి వచ్చే వారి సంఖ్య మరింత గణనీయంగా కూడా ఈసారి పెరగడం జరిగింది. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి, అలాగే ఈ రా విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున భవానీ మాలదారులు ఈ అమ్మవారిని మూలా నక్షత్రం రోజు దర్శనం చేసుకోవడం కోసం తరలి వస్తున్నారు. ఎవరైతే హోల్డింగ్ ఏరియాలు విఎంసీ ఎదురుగుండా, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగుండా రెండు హోల్డింగ్ పాయింట్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క హోల్డింగ్ పాయింట్లో ఒక హోల్డింగ్ పాయింట్లో ముప్పై ఆరు కంపార్ట్మెంట్లు, మరో హోల్డింగ్ పాయింట్లో కూడా పెద్ద ఎత్తున కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం అన్ని కంపార్ట్మెంట్లలో కూడా భారీగా భక్తులతో నిండిపోవడం జరిగింది. అయితే ఎండ గతంతో పోలిస్తే గత ఉత్సవాలు ప్రారంభమైన తర్వాత ఈరోజు అనూహ్యంగా పెద్ద ఎత్తున ఎండ ఉన్న నేపథ్యంలో హోల్డింగ్ ఏరియాల్లో ఉన్న వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించారు. రోడ్డు మీద నడుచుకుంటూ ఎవరైతే వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎండ తీవ్రత కాళ్ళు ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా కార్పెట్లు వేసి వాటి మీద నీళ్లు జల్లుతూ కూడా ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకుండా దర్శనానికి కొండపైకి వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వినాయక గుడి దగ్గర నుంచి అమ్మవారి హోల్డింగ్ ఏరియాకి వచ్చి హోల్డింగ్ ఏరియాలో ఉన్న వాళ్ళు వినాయక గుడి దగ్గరికి రావడానికి రెండు గంటల వరకు సమయం పట్టుకుంటే హోల్ వినాయక ఒకసారి క్యూ లైన్లోకి వచ్చిన తర్వాత ఈ ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల కొండ నుంచి పైకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని దిగువకు రావడానికి కనీసం మూడు గంటల సమయం పడుతుంది. ఒకసారి దర్శనానికి ఎవరైతే క్యూ లైన్లో ప్రవేశించారో వాళ్ళకి ఉన్న భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని కనీసం మూడు నుంచి నాలుగు గంటల వరకు సమయం పట్టి మళ్ళీ తిరిగి కిందకి వెళ్ళేందుకు అవకాశం కల్పిస్తున్న కలుగుతోంది. మొత్తంగా చూస్తే ఈరోజు రెండు లక్షల మంది వరకు భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నటువంటి అధికారులు అందుకు అనుగుణంగానే ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు, సుమంగళ ద్రవ్యాలను అమ్మవారికి సమర్పించబోతున్నారు. ఇందుకు సంబంధించి దేవస్థానం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి పర్యటన దృష్టిలో పెట్టుకుని ఇంద్రకీలాద్రి కొండపై వీవీఐపీ వాహనాలు తప్పిస్తే మిగతా వాహనాలన్నింటినీ, ప్రైవేటు వాహనాలను మిగతా వాహనాలపై పూర్తి ఆంక్షలు విధించడం జరిగింది. అలాగే ముఖ్యమైనటువంటి వాహనాలు కూడా ముఖ్యమంత్రి పర్యటనకు అరగంట ముందు కేవలం ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి క్యాన్వాయ్ వాహనాలు తప్పిస్తే ఇతర ఏ వాహనాలు కూడా కొండపైకి రాకుండా పూర్తిగా నియంత్రణ వంటి విధించడం జరుగుతోంది. ఆ తర్వాత కూడా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని మాత్రమే వీవీఐపీలకు ఈరోజు దర్శన అవకాశం కల్పిస్తామని చెప్పి దేవస్థానం అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో Srinivas Mohan, E T V news. Over to studio.